నెల్లూరు జిల్లా కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో నిర్వహించిన నెల్లూరు జిల్లా అభివృద్ధి సమావేశంలో పాల్గొన్నారు. సమావేశం అనంతరం మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మీడియా సమావేశంలో పాల్గొన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఎంఐజీ లేఅవుట్తో పాటు మరికొన్ని పనుల్లో భారీ అవినీతి జరిగిందంటూ ఆధారాలు చూపుతూ మంత్రి నారాయణను విజిలెన్స్ ఎంక్వయిరీ వెయ్యాలని కోరారు కందుకూరు ఎమ్మెల్యే.
ఈరోజు నుడా అఫీషియల్స్ అలాగే గౌరవ శాసనసభ్యులు మేమందరం కలిసి మంత్రి గారు ఈ నుడా నుంచి రివ్యూ జరగడం జరిగింది. దానిలో భాగంగా అనేక లాస్ట్ గవర్నమెంట్లో ఏవైతే ఎంఐజీ లేఅవుట్లు అనేక అంటే అక్కడ కోటి రూపాయలు పనిచేస్తే ఐదు కోట్ల రూపాయలు కూడా డబ్బులు రాయడం జరిగింది. దాని మీద గౌరవ మంత్రి గారిని మేము మా కందుకూరులో కావలి శాసనసభ్యులు గారి సోదరుడు కావ్య కృష్ణారెడ్డి గారి కాన్స్టిట్యున్సీలో కొన్ని పొరపాట్లు జరిగింది. దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీగా అడిగాం. గౌరవ మంత్రి గారు కూడా మా మాటలను పరిగణలోకి తీసుకొని ఇమీడియట్గా సెక్రటరీ గారితో మాట్లాడి దాని మీద కంపల్సరీగా విజిలెన్స్ ఎంక్వైరీ కూడా కోరడం జరిగింది. మంత్రి గారికి మేము ఈ ఏదైతే లాస్ట్ గవర్నమెంట్లో విపరీతంగా విచ్చలవిడిగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేశారో దానికి కంపల్సరీగా వాళ్ళకి ఏవైతే తప్పులు చేశారో వాళ్ళు కంపల్సరీ శిక్షించాల్సిన అవసరం ఉందని చెప్పి గౌరవ మంత్రి గారిని కోరడం, దాన్ని మన్నించి ఈ రోజు విజిలెన్స్ ఎంక్వైరీ చేసినందుకు మంత్రి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం పారదర్శకంగా ఏదైతే అక్కడ లక్ష రూపాయలు పనిచేస్తే పది లక్షలు డ్రా చేసేసి ఈరోజు సిక్స్టీన్ సి చేసి వాళ్ళని క్యాన్సిల్ చేస్తే వాళ్ళ తప్పుకి కనీసం దానికి ఎంతో కొంత పనిష్మెంట్ జరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తప్పకుండా వాళ్ళని పని చేయాలని కూడా మేము మంత్రి గారిని అడుగుతా ఉన్నాం. ఇటువంటి వాళ్ళని మరలా ఫ్యూచర్లో ఇటువంటి కాంట్రాక్టర్ని బ్లాక్ లిస్ట్లో కూడా పెట్టాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.